TV10 Network. Breaking news, exclusive update from Yadadri district.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అభ్యర్థిగా రాజలక్ష్మి అమర్ పోటీ చేయడం జరుగుతుంది. ఇక్కడ గతంలో అనేకమైన అభివృద్ధి జరిగింది హెచ్ఎండిఏ నిధులతోని. గత 5 సంవత్సరాల నుంచి ఇక్కడ కాంగ్రెస్ కౌన్సిలర్ ఉండి ఈ ప్రాంతంలో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కరిస్తారని రాజలక్ష్మి హామీ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా 2 సమస్యలు ఉన్నాయి. ఒకటి వాటర్ ఫిల్టర్, ఈ కాలనీలో వాటర్ ఫిల్టర్ లేదు. అదేవిధంగా ఒక కమ్యూనిటీ హాల్ కూడా లేదు. ఇక్కడ రాజలక్ష్మిని గెలిపించిన వెంటనే కమ్యూనిటీ హాలు మరియు వాటర్ ఫిల్టర్ ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే గారు శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రాజలక్ష్మి గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని, హస్తం గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాల్సింది కిసాన్ నగర్ ప్రజలను కోరుకుంటున్నాం.
పైకి లేవు, చక్కగా స్ట్రైట్ ఇట్లా.
జై కాంగ్రెస్.
అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. నేను సరగడ రాజ్యలక్ష్మి అమరేందర్. నేను 34వ వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈ 34వ వార్డులో గ్రంథాలయం, మహిళా సంఘాల కమిటీ హాలు, ఇంకా వాటర్ ఫిల్టర్ గురించి వాళ్ళ సమస్యలు మాకు వివరించారు. మమ్మల్ని గెలిపిస్తే ఆ సమస్యలను పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాం మీకు. జై కాంగ్రెస్.
ఇంకేమైనా కోతులు.
అనిల్ కుమార్ రెడ్డి గారు బలపరిచిన 34వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి రాజలక్ష్మి సరగడ గారిని గెలిపిస్తే 34వ వార్డులో గతంలో అధికార పార్టీ లేకుండా ప్రతిపక్ష హోదాని కల్పించినప్పుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఇల్లులు రాని పరిస్థితి, నిరుపేదలు 30 నుంచి 40 ఏళ్ళ నుంచి సొంతింటి కల నెరవేరలే. ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. భువనగిరి నియోజకవర్గం కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు. కావున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి 34 వార్డులో గెలిపిస్తే వెంటనే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారితో పోరాడి ఈ యొక్క సమస్యను సొంతింటి కల నెరవేర్చడానికి ప్రయత్నిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ వార్డులో కావాల్సినటువంటి గ్రంథాలయం, మహిళా సంఘాలు, వీధి దీపాలు కానీ, సీసీ కెమెరాలు మెయిన్ సమస్య, వాటర్ ఫిల్టరు, వీటి ఏ సమస్యలు ఉన్నా ఈ పార్టీ 34వ వార్డు అభ్యర్థిని గెలిపిస్తే ప్రతి ఒక్క సమస్యను నెరవేరుస్తామని చెప్పి వారి ఇంటికి వెళ్ళి వారి యొక్క సమస్యను తెలుసుకొని వారికి ఎటువంటి ఏదున్నా కానీ వారి యొక్క సమస్యను నెరవేరుస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మాకు ఒక